అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు ధనం విషయంలో గొడవలు జరుగుతాయి. కానీ ఆ గొడవల్లో మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే గొడవ తర్వాత పెద్దదిగా అవుతుంది. ఆ తర్వాత మీరు ఆ స్త్రీతో స్త్రీతోటి క్షమాపణ కూడా అడిగే విధంగా మీరు జరుగుతుంది. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉంటే మేలు. మరియు మీ యొక్క మాటలను అదుపులో పెట్టుకోండి, లేకపోతే మీరు తప్పకుండా చిక్కుల్లో చిక్కునే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు పట్టించుకోవాల్సి ఉంటుంది, లేకపోతే సమస్యలు అనేవి ఎదురవుతాయి. అలంకారం నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలని తెస్తుంది. వివాహ బంధంలోనికి అడుగు పెట్టడానికి ఇది మంచి సమయము. ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. మీ క్రింద పనిచేసే వారు ఆశించినంతగా పనిచేయకపోవడంతో మీరు బాగా అప్సెట్ అయి ఉంటారు. మీరు ఈరోజు మీ యొక్క అన్ని పనులను కూడా పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు. కాస్త ప్రయత్నించారంటే ఈరోజు మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైనటువంటి రోజు కాగలదు. వృత్తిపరమైనటువంటి జీవితంలో అనుకూల ఫలితాలను తీసుకురావడం కోసము మీరు ఈరోజు స్నానం చేసే నీటిలో ఐదు పెసర గింజలను వేయండి. మరి తర్వాత స్నానం చేయండి. ఇలా చేయటం ద్వారా మీకు మేలు కలుగుతుంది. మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది మాటలతోనే మిమ్మల్ని పొగడతారు. మీరు పర్యావరణానికి సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. పిల్లలు మీ ధ్యాస కోరుతారు, వారి మీద ఉంచాలని అనుకుంటారు. ఇలా చేయటం ద్వారా మీ సంతోషం అనేది మీకు లభిస్తుంది. ఇష్టమైన వ్యక్తులతోటి మీరు ఈరోజు గడపడం ద్వారా మీరు ఈరోజు మీ విలువైన క్షణాల్లో మరలా జీవించండి. మీ యొక్క కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందబోతుంది. ఎదురు చూడనటువంటి అవకాశాలు కూడా మీకు దక్కుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికైతే శుభవార్తలు కూడా అందుతాయి. ఎవరైతే పెద్ద పెద్ద కంపెనీలలో చేరాలని కలలు చూస్తున్నారో వారి కలలు తొందరగా నెరవేరే అవకాశాలు కూడా గ్రహచలనం రీత్యా కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు మరి వాణిజ్య వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి అభివృద్ధి అయితే కానవస్తుంది. విద్యార్థిని విద్యార్థులైతే తమ శ్రమకు తగ్గ ఫలితము అందుకోవడానికి ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. ఇక ఈరోజు లక్కీ సంఖ్య యాభై ఏడు, లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ. మరి పరిహారంలో చూసినట్లయితే ఈరోజు మీరు చక్కగా పరిహారం కొరకు నల్ల పసుపు కొమ్ములు ఐదు తీసుకోవాలి. వాటిని ఒక ఎర్రటి బట్టలో చుట్టి మూట కట్టి ఆ మూటకు ధూపం వేసి, ఆ ధూపం వేసిన తర్వాత మీరు ఇల్లు మొత్తం ధూపం వేసి ఆ తర్వాత ఆ మూటను మీ ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేయటం ద్వారా మీకున్నటువంటి అన్ని దోషాలు, అన్ని నెగిటివిటీని మొత్తం బయటకు తొలగిపోతాయి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.